వేయాలని చెప్పని చేరవేస్తారని ఆశిస్తూ మీకు కూడా నమస్కారాలు. మిత్రులారా, ఇవాళ ఒక సుమతి శతకాన్ని నేను మీ ముందు చదవదలుచుకున్నా. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. మరొక్కసారి చెప్తాను నేను. ఎప్పుడు సంపద కలిగినా అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. బెల్ల ఉంటే ఈగలు పోయినట్టుగా, నీళ్ళొస్తే కప్పలు చేరినట్లుగా ఇవాళ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి అధికారం పోగానే, కాంగ్రెస్ పార్టీకి అధికారం రాగానే ఈగలు పోయినట్టుగా కొంతమంది ఇవాళ ఆగలేక ఆగమాగం అయిపోతూ ఆత్రపడిపోతూ ఇవాళ పార్టీ వదిలేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కప్పల లెక్క ఇవాళ కాంగ్రెస్ మత్తడిలోకి దూకేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి నేను రెండు మూడు విషయాలు ఈరోజు ఇక్కడికి చెప్పదలుచుకున్నాను. బాధ కలిగేది ఏంటంటే పోయే వాళ్ళందరూ ఆత్మగౌరవాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అధికారం ఉన్నన్ని రోజులు ఎవరికీ ఆత్మగౌరవం గుర్తురాల. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి ఆత్మగౌరవం గుర్తురాలే. కానీ అధికారం పోగానే మూడు నెలలు కూడా కాదు అధికారం పోయి మళ్ళీ వచ్చే మూడు నెలల్లో ఏం జరుగుద్దో ఏం జరగదో కూడా తెలియదు. ఇప్పటికే ఆగమాగం అయిపోయి పోయేందుకు ఒక కుంటి సాపు చూ చూపెడుతూ ఇవాళ ఆత్మగౌరవం దెబ్బతిన్నది, మాకు అపాయింట్మెంట్లు ఇవ్వలేదు అని చెప్పని ఇవాళ దాడి చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బట్టగాల్చి మీద వేసేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ యొక్క సుమతి శతకాన్ని ఒక్కసారి చదువుకోవాలా అని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కప్పలు లెక్క చేస్తూ ఉన్నారు, ఈగలు లెక్క చేస్తూ ఉన్నారు. ఏమాత్రం కూడా ఓపిక లేకుండా పది సంవత్సరాల పాటు బుగ్గకార్లలో తిరిగి, పది సంవత్సరాల పాటు అధికారాన్ని అనుభవించి, పది సంవత్సరాల పాటు అధికారంతో వచ్చినటువంటి ఒక హోదాను, డబ్బును, అధికారాన్ని అన్ని రకాలుగా అనుభవించి ఇవాళ దాటవేత ధోరణికి పాల్పడుతూ ఓడమల్లయ్య బోడమల్లయ్య అనేటువంటి ఒక పద్ధతిలో ఇవాళ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. నిన్న మిత్రులారా, ముఖ్యంగా ఒక సంఘటనను ఇవాళ విప్లవ్ గారు కావచ్చు, నేను కావచ్చు, ఒక రెండు మూడు సంఘటనలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నిన్న ఒకానొక టీవీ ఛానల్లో చర్చ జరుగుతూ ఉంటే ఖైరతాబాద్ ఇదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక ఖైరతాబాద్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారు, మాజీ మంత్రివర్యులు, వారు చర్చలోకి వచ్చినారు. చర్చలోకి వస్తే ఆ చర్చలో ఉన్న యాంకర్ అడిగినారు, ఏమయ్యా మరి మీరు ఎందుకు పోయినారు, పార్టీ వదిలిపెట్టి ఎందుకు పోతా అనుకున్నారు, ఎందుకు పోయినరు అని అంటే, నా ఆత్మగౌరవం దెబ్బతిన్నది అని చెప్పని అన్నాడు. నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, నాకు ఆత్మగౌరవం దెబ్బతిన్నది చెప్పని ఆయనే అడిగిండు. మరి మరి అధికారంలో ఉన్నన్ని రోజులు ఒక్కరోజన్నా ఆత్మగౌరవం అనకపోతుంది కదా అని అంటే, లే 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 కేసీఆర్ గారు దేవుడే కానీ చుట్టూన్న వాళ్ళంతా బాగాలేదని చెప్పని. ఇవాళ దానం నాగేందర్ గారిని సూటిగా ఈ వేదిక నుండి మేము అడగదలుచుకున్నాము. వారికి ఓటేసిన నేను కూడా వారికి ఓటేసినటువంటి ఒక వ్యక్తిగా వారికి మంచిగా చుక్క పెట్టించుకొని నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ఓటేసిన నేను ఆయనకు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో నాకు వ్యతిరేకంగా పోటీ చేసిండు ఆయన, నేను ఆయనకు వ్యతిరేకంగా పోటీ చేసిన. సరే, అయినప్పటికీ కూడా ఒక పార్టీలో ఉన్నాం కాబట్టి ఆయనకు ఓటు వేయాలి కాబట్టి ధర్మం అని చెప్పని నేను ఆయనకు ఓటేసిన. ఒక ఓటర్గా నేను ఇవాళ దానం నాగేందర్ గారిని అడుగుతున్నా, నా ఓటు వేయించుకొని అధికారంలోకి వచ్చిన గెలిచినటువంటి ఒక దానం నాగేందర్ గారిని అడుగుతా ఉన్నా. అయ్యా, అధికారంలో ఉన్నప్పుడు ఒక్కనాడు కూడా ఆత్మగౌరవం అనేటువంటి ఒక అంశాన్ని లేవనెత్తని మీరు అధికారం పోగానే ఆత్మగౌరవం అనేటువంటి ఒక ప్రశ్న పట్టుకురావడం ఎంతవరకు సమంజసము? ఇది మీ అవకాశవాద రాజకీయాలకు ఓడలో ఉన్నంతసేపు ఓడమల్లయ్య, ఓడ దిగినాక బోడమల్లయ్య అనేటువంటి ఒక చిల్లర సంప్రదాయానికి, మీ రాజకీయ సంప్రదాయానికి నిదర్శనం కాదా అని చెప్పని వాళ్ళు నేను అడుగుతా ఉన్నాను. రెండో మాట ఏం చెప్తారు, రెండు రెండో విషయం ఏంటంటే సూటిగా అడుగుతా ఉన్నాను ఆత్మగౌరవం విషయంలో. ఇదే రేవంత్ రెడ్డి గారు, టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఎవరినైతే నవ్వుకుంటా రకరకాల రీతుల్లో దానం నాగేందర్ గారు ఆయన కలిసినప్పుడు మీరు చూసిండ్రు, కోయలు పోతూ ఆయన కలుస్తున్నట్టు నవ్వుకుంటా రకరకాల విన్యాసాలు చేసుకుంటా ఆయనను కలిసిన తీరును చూసిండ్రు. ఏమన్నాడండి రేవంత్ రెడ్డి గారు? దివాన్చీ బార్ దగ్గర బీడీలు అమ్ముకుంటాడు అని చెప్పారు అన్నాడు. అంతకంటే ఆత్మగౌరవాన్ని కించపరిచేటువంటి ఒక కామెంట్ ఏమైనా ఉంటుందా మీరు చెప్పండి. ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానం నాగేందర్ గారిని దివాన్చీ బార్ దగ్గర బీడీలు అమ్ముకునేటోడు, ఆ బీడీలు అమ్ముకోవడానికి కూడా పనికిరాడు అని చెప్పని మాట్లాడి అవమానపరిచి ఆత్మ న్యూనతా భావంలోకి నెట్టివేసినటువంటి ఒక రేవంత్ రెడ్డి పంచన చేరే ప్రయత్నం నువ్వు చేస్తుంటే నీకు ఆత్మగౌరవం గుర్తురాదా దానం నాగేందర్ గారు? ఇది నా రెండో ప్రశ్న. మరి ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ రేవంత్ రెడ్డి పంచన చేరుతావు, నిన్ను బీడీలు అమ్ముకుంటాడు అన్నాడు కదా దివాన్చీ బార్ దగ్గర అని చెప్పని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకనాడు కూడా కేటీఆర్ గారు ఎప్పుడు నిన్ను బీడీలు అమ్ముకుంటాడు అనలేదే, కేటీఆర్ ఎప్పుడు నిన్ను నీ భూ కబ్జాల గురించి మాట్లాడలేదే, కేటీఆర్ ఒకనాడు కూడా నేను ఏ రకంగా కూడా అగౌరవపరిచినటువంటి ఒక దాఖలాలు అయితే నాకు తెలియవు, మాకైతే ఎప్పుడు కనబడలేదు. కేసీఆర్ అయితే కన్న కొడుకు లెక్కనే చూసుకున్నాడు, అందుకే నువ్వే అంటా ఉన్నావు నా దేవుడు లాంటి వాడు కేసీఆర్ గారు అని చెప్పని. చుట్టూ ఉన్న వాళ్ళ కోసం దేవుణ్ణి వదిలిపెడతావా, లేదు దేవుడి కోసం దేవుడి దగ్గర ఉంటావా? కేసీఆర్ దేవుడు అంటున్నావు కాబట్టి దేవుడి కోసం దేవుడి దగ్గర ఉంటావా, పార్టీలో ఉంటావా? దానం నాగేందర్ గారు సమాధానం చెప్పాలా? కేవలం ఒక మూడు నెలలుగానే అధికారం పోయి ఆగమైపోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు లాత్ కొట్టి అక్కడి నుంచి మీరు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండ్రు. మళ్ళీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నారు. ఇంతకంటే నీచమైనటువంటి ఒక అవకాశవాద రాజకీయం ఇంకేమైనా ఉంటుందా దానం నాగేందర్ గారు? మీరు ఖైరతాబాద్ ప్రజల కోసం ఏమైనా అభివృద్ధి కోసం పోతున్నారా అంటే మొత్తం అంతా అభివృద్ధి అయిపోయిందని నువ్వే చెప్తా ఉన్నావు. మళ్ళీ ఇవాళ కేకే గారు కూడా చెప్తా ఉన్నారు, భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతకంటే ఎక్కువ అభివృద్ధి చేయలేదని చెప్పని చెప్ చెప్తున్నట్టు దాఖలాలు కనబడతా ఉన్నాయి. అభివృద్ధి చేసిండ్రు అంటారు, కేసీఆర్ గారు దేవుడు అంటారు, ఆత్మగౌరవం అని చెప్పని ఒక అడ్డమైన సాకు చూపెట్టి ఇవాళ పార్టీని నట్టేటా ముంచేటువంటి ఒక ప్రయత్నం, వెన్నుపోటు పొడిచేటువంటి ఒక ప్రయత్నం చేయటం మీ అవకాశవాద రాజకీయానికి ఖైరతాబాద్ ప్రజలు తప్పనిసరిగా నీకు తగిన మూల్యం చెల్లింపజేస్తారు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ గారు మాకే అనిపించేది, ఎప్పుడు ఎక్కడికి పోయినా హెలికాప్టర్లో కూర్చోబెట్టుకొని తిప్పిండు. మహారాష్ట్రవో కర్ణాటకవో ఇంకెక్కడికి పోయినా కానీ దానం నాగేందర్ గారికి సీట్ ఇచ్చి తీసుకుపోయిండు. అటువంటి కన్న తండ్రి వలె వ్యవహరించినటువంటి వారికి వాళ్ళ వెన్నుపోటు పొడుచుకోవటం ఎంతవరకు న్యాయమో దయచేసి దానం నాగేందర్ గారు సమాధానం చెప్పాలా. నాకు తెలిసి దానం నాగేందర్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి కాళ్ళు కూడా మొక్కలే, అనేక మార్లు కేసీఆర్ గారు కాళ్ళు మొక్కిండు. మరి కేసీఆర్ గారు నిజంగానే నీ ఆత్మగౌరవాన్ని నేను అవమానించేటువంటి రీతిలో వ్యవహరించినట్టయితే ఆయనకు నిజంగానే దానం నాగేందర్ గారు కా కాళ్ళు మొక్కుండేవాడా అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇక ముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే మీ అందరికి చెప్పాలా, ఎన్నికలు అయిపోయినాయి, కేసీఆర్ గారు ప్రగతి భవన్ ఖాళీ చేసిండ్రు. ఎక్కడ ఉండాలో హైదరాబాద్కి వస్తే హాస్పిటల్కి వెళ్ళి బయటకు వస్తే ఎక్కడ ఉండాలో తెలియదు, ఆగమాగం అవుతున్నారు. ఏడో ఇల్లు ఉండాలా, నందినగర్ రిపేర్ చేయించాలన్నా, మరి సరిపోతుందా సరిపోదా, ఆగమాగం అవుతున్న తరుణంలో దానం నాగేందర్ గారు ముందుకు వచ్చిండ్రు. నేను వంద కోట్ల రూపాయలు ఇల్లు కట్టినా నిన్న మన్నీ మధ్య కాలంలో వంద కోట్ల రూపాయలు ఇల్లు ఎమ్మెల్యే కట్టిండు సార్. వంద కోట్ల రూపాయలు ఇల్లు కట్టినా ఆ ఇల్లు కావాలంటే దానం నాగేందర్ కేసీఆర్ గారికి ఇస్తా అని చెప్పని చెప్పిండు. అంటే నీకు అంత ప్రేమనేమో మన్నడు దాకున్నది. రెండు నెలల్లోనే ఏం ఆత్మగౌరవం ఇల్లు ఇస్తా అన్నోడివి రెండు నెలల్లోనే ఇవాళ ఆత్మగౌరవం ఎట్లా గుర్తొచ్చిందో దానం నాగేందర్ గారు ఇవాళ సమాధానం చెప్పాలా. సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలకు సమాధానం చెప్పాలా, ఖైరతాబాద్ ప్రజలకు కూడా తప్పనిసరిగా సమాధానం చెప్పాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే ఇంకొక ముఖ్యమైన విషయం దానం నాగేందర్ గారికి సంబంధించింది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. చర్చలో ఏమంటాడంటే బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుంటుంది అని చెప్పనట ఆయనకు కేటీఆర్ గారు చెప్పిండ్రు, కాబట్టి నేను పార్టీ వదిలిపెట్టిపోతున్నా, నా సెక్యులర్ సిద్ధాంతాలకు వ్యతిరేకమైనటువంటి ఒక రీతిలో పార్టీ వ్యవహరిస్తూ ఉంది కాబట్టి నేను ఇక పార్టీ వదిలిపెట్టిపోతా అని చెప్పన్నాడు. ఎంత చెవుల పూలు పెట్టే మాటలు మాట్లాడుతుందంటే ఇంతలా పూలు తీసుకొచ్చి పెడతా ఉన్నాడు. రెండు ఒకవేళ నిజంగానే దానం నాగేందర్ గారికి అవకాశవాద రాజకీయాలు కాదు, సెక్యులరిజం మీద నిజమైన గౌరవం ఉన్నటువంటి ఒక విషయం కనుక నిజమైనట్టయితే నేను అడుగుతా ఉన్న దానం నాగేందర్ గారిని, ప్రజల మెమరీని అంత తక్కువ అంచనా వేయొద్దు దానం నాగేందర్ గారు. రెండు వేల నాలుగులో దానం నాగేందర్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఏర్పరచబడ్డటువంటి ఒక ఎన్డీఏలో భాగస్వామి, బీజేపీ తెలుగుదేశం రెండు కలిసి సమర్థించినటువంటి ఒక అభ్యర్థిగా ఆసిఫ్ నగర్లో పోటీ చేసినప్పుడు సెక్యులరిజం గుర్తు రాలేదా దానం నాగేందర్ గారు? సెక్యులరిజం గుర్తు రాలేదా?
చవకబారు మాటలు మాట్లాడుతూ అవకాశవాద రాజకీయాలు చేస్తూ ఇవాళ ఒక కష్టకాలంలో పార్టీని వెన్నుపోటు పడిచిపోయినటువంటి ఒక దానం నాగేందర్ గారు ముమ్మాటికి ఓటమికి అర్హులు. సికింద్రాబాద్ పార్లమెంటు ప్రజలు తప్పనిసరిగా రానున్నటువంటి ఎన్నికల్లో రెండవసారి ఆసిఫ్ నగర్ నుండి పోటీ చేస్తే ఏ ఫలితం అయితే వస్తుందో అదే ఫలితం తప్పనిసరిగా వస్తుందనే ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. చివరిగా మీడియా మిత్రుల ద్వారా నేను దానం నాగేందర్ గారికి, తెలంగాణ సమాజానికి కూడా ఒక విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నా. ఇది ఆయన రాజీనామా పత్రం. ఇది ఇరవై రెండు జూన్ రెండు వేల పద్దెనిమిది నాడు వారు రాసినటువంటి ఒక రాజీనామా పత్రం కాంగ్రెస్ పార్టీకి. ఆ రోజు press release, resignation from primary membership of Congress party, A I C C member Danam Nagender అని చెప్పని వారి సంతకంతో ఇచ్చినటువంటిది. నేను దీంట్లో ఉన్నటువంటి ఒక స్థూలమైన రెండు అంశాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాను. దాదాపు యాభై శాతం పైగా ఉన్నటువంటి ఒక వెనుకబడిన వెనుకబడిన తరగతి కులాల వాళ్లకు అన్యాయం జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. నేను ఎన్నిసార్లు ఈ అన్యాయం గురించి పార్టీ పెద్దలకు చెప్పే ప్రయత్నం చేస్తే అవి చెవిటోడు ముందు శంఖ ఊదినట్టుగా అయింది అని చెప్పని దీంట్లో మొట్టమొదటి పారాగ్రాఫ్లో లాస్ట్ రెండు లైన్లో ఈ లెటర్ ఉంటుంది. ఈ లెటర్ కూడా నేను మీకు సర్క్యులేట్ చేస్తాను. ఇక రెండో దాంట్లో at the state level according importance to a section of the community, according importance to a section of the community has alienated the B Cs, S Cs and S Ts as well as minorities, besides creating a sense of insecurity and dissatisfaction. అంటే ఏంటంటే ఒక కులానికి, ఒక వర్గానికి, ఒక కులానికి పెద్దపీట వేస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీలో ఉన్నటువంటి ఒక బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ కూడా పెద్ద ఎత్తున అవమానానికి, ఆత్మన్యూనతాభావానికి, అభద్రతకు గురవుతున్నారు అని చెప్పని రాసిన దానం నాగేందర్ గారు ఇవాళ ఒక సామాజిక వర్గ ఆధిపత్య, ఒక సామాజిక వర్గ సామ్రాజ్య విస్తరణకు తోడ్పడుతున్న, పాల్పడుతున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి గారి పంచన చేరినప్పుడు ఈ లెటర్ ఏంది, ఈ లెటర్లో ఉన్న సారాంశం ఏంది, ఇది బోగస్ ముచ్చట్లేనా, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న ఆత్మగౌరవం ముచ్చట్లు కూడా బోగస్ ముచ్చట్లేనా అని చెప్పని దానం నాగేందర్ గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఇట్లా అనేక మంది ఇవాళ I think కేకే గారు కూడా రాజీనామా చేసినట్టున్నారు. దానికి సంబంధించి వారి తనయుడు కార్పొరేషన్ మాజీ చైర్మన్ అయిన విప్లవ్ గారు మాట్లాడతారు. వారు కావచ్చు, లేకపోతే కడియం శ్రీహరి గారు కావచ్చు, లేకపోతే దానం నాగేందర్ గారు కావచ్చు, మీరందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు పెద్ద పెద్ద నాయకులు, చిన్న నాయకులు కాదు, మాకంటే పెద్ద నాయకులు. ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు మీరు, తర్వాత అనుభవంలో పెద్దవాళ్ళు, పదవుల్లో పెద్దవాళ్ళు, మీలాంటి వాళ్ళు కొంత దార్శనికంగా ఉండాలి. మాకంటే ఏ పదవులు రాలే. వాస్తవంగా మా విజయన్న తాండూరులో ఓ ఏండ్ల కొద్ది కొట్లాడిండు కార్ తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు జైళ్ళకు పోయిండు, లాఠీలు పట్టుకుండు, ఓ కింద కూర్చుండు మా అన్న, మా ఎన్నోసార్లు కొట్లాడిండు, అనేక మంది కొట్లాడిండ్రు, ఎక్కడికి కూడా పదవులు రాలా. కానీ మీరు అన్ని పదవులు అనుభవించింది పది సంవత్సరాల పాటు పార్టీలో. ఇవాళ ఈ టైంలో మీరు పార్టీని వదిలిపెట్టిపోయే ముందు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు వెంటనే కడియం గారైనా సరే, దానం నాగేందర్ గారైనా సరే, కేకే గారైనా సరే, మీకేమాత్రమైనా ఇంగితం ఉన్నట్టయితే, మీరు నిజంగానే పెద్దవాళ్ళు అయినట్టయితే మీ పదవులకు మీరు రాజీనామా చేసుకోండి. మీకు ఈ పార్టీ ఇచ్చిన పదవులకు, కేసీ గారు గారు ఇచ్చిన పదవులకు మీరు రాజీనామా చేసుకోండి. మీకు మీకు ప్రజలు ఏ రకంగా గుణపాఠం చెప్పాలో ఆ రకంగా చెప్తారు. చివరిగా దానం నాగేందర్ గారికి చెప్తా ఉన్న ఒక విషయం, you are going to be disqualified at any cost. నీకు ఎవరు అడ్వైజ్ ఇస్తున్నాడో నాకు అర్థం కావట్లా. ఒక పార్టీలో శాసనసభ్యుడిగా ఎంపికయ్యి ఆ శాసనసభ్య పదవికి రాజీనామా చేయకుండా ఇంకొక లెజిస్లేచర్ అంటే పార్లమెంట్ పదవికి ఇంకొక పార్టీ మీద పోటీ చేస్తే you will automatically attract disqualification. ఎట్టి పరిస్థితుల్లో ఖైరతాబాద్లో మళ్ళా ఎన్నిక వస్తుంది. దానం నాగేందర్ ఇక్కడ ఓడిపోయి నేను ఇక్కడ ఉండొచ్చు, అక్కడ ఓడిపోయి ఇక్కడ ఉండొచ్చు అని ఏదో అనుకుంటున్నాడు. రెండు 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 పడవలలో కాళ్ళు పెట్టి నడుస్తా అనుకుంటున్నాడు. ఈ పడవ లేదు, ఆ పడవ లేదు, మొత్తానికి రెండిట్లో కూడా మీకు మునక తప్పదు. తప్పనిసరిగా తెలంగాణ సమాజం కావచ్చు, సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజలు కావచ్చు, ఖైరతాబాద్ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారన్న విషయాన్ని వారు గుర్తుపెట్టుకోవాలని చెప్పని తెలియజేస్తూ ఇప్పుడు మిత్రులు సోదరులు విప్లవ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరు మీడియా మిత్రులకి నమస్కారం. నేను ఈ రోజు కొంచెం ఇన్ని రోజులు I think నేను ఎప్పుడు మీతో మీడియా టీంతో ఓపెన్గా మాట్లాడాలా అని ఎప్పుడు నాకు అనిపించలేదు. కానీ ఈరోజు నేను చాలా హెవీ హార్ట్తో చాలా నిజంగా సాడ్ నాకు అనిపిస్తుంది. ఏ ఇవాళ నేను కేశవరావు గారు మా ఫాదర్ అట్ this age ఎందుకు పార్టీ మారవలసి వచ్చింది, ఎందుకు అని అండ్ నాకు చాలా సాడ్ అనిపిస్తుంది. ఈ ఏజ్లో పార్టీ చేంజ్ చేయడం కాదు. ఈ టైం ఎప్పుడైతే మనము బీఆర్ఎస్ బ్యాడ్ టైంలో పోతుందో ఆ టైంలో ఒక సీనియర్ లీడర్, ఒక కే మన కేసీఆర్ లీడర్ గారు ఆ పక్కన ఉండి ఆయనకు సపోర్ట్ చేయాలి. కానీ ఈరోజు ఆ పార్టీని వీడిపోవడము నాకు మాత్రం చాలా రాంగ్ అనిపిస్తుంది. నాకు తెలుసు ఆయన ఏ పార్టీ పోస్ట్ కోసమో దేనికోసమో పోట్లే. అట్ ఈ ఏజ్ పార్టీ పోస్ట్ ఏముంది, ఇనఫ్ పోస్ట్ ఆయన లైఫ్లో చాలా పోస్టులు చూశారు. ఇది ఒక పోస్ట్ కాదు, ఇది అన్ని పోస్ట్ చూశారు. But this is the time where he should be with the party and where the party needs him, he should be with the party. And K C R గారికి ఒక రైట్ అడ్వైజర్ లాగా ఉండి మంచిగా సపోర్ట్ చేసి మనను ఒక మళ్ళీ పీపుల్లో ఒక కాన్ఫిడెన్స్ తెచ్చి మన పార్టీలో ఒక పొజిషన్ మళ్ళీ ఎలక్షన్ వస్తుంది అని చేస్తే చాలా బాగుంటుంది అని నా కోరిక ఇప్పటికీ అదే ఉంది. ఎందుకంటే నేను అనుకుంటా ఏం కాదు, ఈ సేమ్ రేవంత్ రెడ్డి గారు ఏ రోజైతే మన ఫస్ట్ డే పొన్నాల లక్ష్మయ్య గారు మన బీఆర్ఎస్ జాయిన్ అయ్యారు, సెవెంటీ ఇయర్స్ ఓల్డ్, ఆ రోజు ఎంతో బ్యాడ్ మాట్లాడారు. ఈ మనిషి ఏంటి ఈ ఏజ్కి ఏంటి అని కొన్ని బ్యాడ్ వర్డ్స్ యూస్ చేశారు. ఈ ఏజ్కి ఒక మనిషి రాగలుగుతారా, ఇట్లా రావచ్చా అని. మళ్ళీ అదే పునః అదే రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ కేశవరావు గారు ఎందుకు జ్ఞాపకం వచ్చారు, eighty three eighty five years old మనిషి. ఆ రోజు పొన్నాల లక్ష్మయ్య గారిని బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేశారు. అంటే ఆ వర్డ్ మనం యూజ్ కూడా చేయలేం, because మా ఫాదర్ పైన నేను యూజ్ చేయలేదు. అట్లా వర్డ్ చేస్తే రేవంత్ రెడ్డి వాళ్ళ కేశవరావు గారిని ప్లీజ్ రండి అని చెప్పారు. అది కూడా నాకు చాలా రాంగ్ అనిపించింది. నేను ఈ రోజు కూడా నేను అంటాను కేశవరావు గారిని, ఇప్పుడు కూడా మీరు కేసీఆర్ I think మీ ఏ మాత్రమే ఉంటే కొంచెం మాత్రం మీరు please give a second thought and please come back to party, because party needs you and you need the party. And because మీరు ఏ రోజైతే నిజంగా మీరు ఆ రోజు మనం ఒక రోజు టీ కాంగ్రెస్లో ఉండే, టీ కాంగ్రెస్ టీ కాంగ్రెస్ నుంచి కూడా కొట్లాడారు తెలంగాణకి. కానీ ఎప్పుడైతే అక్కడ సోనియా గాంధీ గారు ఇయ్యట్లే అన్నప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో లేదు, కేసీఆర్ గారు మూవ్మెంట్ కరెక్ట్ ఉంది, కేసీఆర్ గారు ఫైట్ కరెక్ట్ ఉంది ఆయన లీడర్షిప్లో అని వచ్చి ఒక తెలంగాణ తీసుకున్నాము, తెలంగాణ తెచ్చాము. తెలంగాణ తెచ్చినాక he was again being a breed M P అవ్వారు, అన్ని అవ్వారు అండ్ ఒక మంచి డెవలప్మెంట్లో పోతుండే. అంతేనాక ఎనీ పార్టీ ఒక పాయింట్ అనుకోండి, ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత చూస్తుంది, ఒక లో వస్తుంది. కానీ ఆ లో వచ్చినంత మాత్రాన మనము మనము ఒక పార్టీని డిజర్వ్ చేసేసి వెళ్ళిపోకూడదు. According to what I feel, నాకు ఆయన ఏదో పార్టీకో పోస్ట్కో కొంచెం పోయి ఉండరు, కానీ ఆయన థాట్ ఏంటో కానీ నా నేనైతే అనిపించేది మాత్రం ఇది మాత్రం ఈ పర్టికులర్ పాయింట్లో మాత్రం ఈ should have done that. అది మాది. ఇంకా మేయర్ గారికి వస్తారా? వస్తారు. మేయర్ గారు ఆమె పాలిటిక్స్లోకి వచ్చారే, మన బీఆర్ఎస్ పార్టీ త్రూనే వచ్చారు పాలిటిక్స్. ఆమె పాలిటిక్స్లో ముందు లేకుండే, she was ఆ పార్టీలో తీసుకొచ్చారు, పాలిటిక్స్లోకి వచ్చేదే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చేది. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఎలక్టెడ్ అయ్యారు కార్పొరేటర్ లాగా, టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయ్యారు. దాని తర్వాత మన పార్టీ నుంచి మేయర్ అయ్యారు. ఇది మేయర్ ఏం డైరెక్ట్ పోస్ట్ కాదు, మేయర్ కూడా మన పార్టీ కార్పొరేటర్, మన పార్టీ కార్పొరేటర్ గెలిచాక మన లీడర్ గారు సెలెక్ట్ చేసి ఈమెను మేయర్ చేశారు. సో ఆ మనకు ఒక ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఒక అదుండి మన కోసం పార్టీ మనకి ఇంత చేసినందుకు మనం పార్టీ కోసం ఉండాలని ఒక నేను కూడా వాళ్ళంటే I'm very welcome, వాళ్ళు పోతే నో ప్రాబ్లం, అబ్సల్యూట్లీ మేయర్ గారు పోతే ప్రాబ్లం. బట్ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కోసము, అచ్చా పార్టీ ఇచ్చిన పోస్ట్ కదా ఇది, సరే నేను పార్టీకి వాపసు ఇచ్చి నేను పార్టీ పోస్ట్కి రిజైన్ చేస్తున్నాను అని రిజైన్ చేసి పోవాలి. ఇవాళ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఏదో దానికి ఉంటేదో అది రూల్ ఉంది కదా, ఫోర్ ఇయర్స్ మటుకు ఇది పెట్టకూడదు అని రూల్ అడ్వాంటేజ్ తీసుకోకూడదు. మన సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇది పార్టీ ఇచ్చిన పోస్ట్, మనం మన కాన్స్టిట్యూషనల్ రూల్ కదా, ఫోర్ ఇయర్స్ మటుకు తర్వాత ఎవరిని తీయలేరు కదా అని, అది wrong. You have to have self respect. Resign చేసి వెళ్ళండి, absolutely welcome. You are old enough, you are educated enough, so మంచిగా ఉన్నారు మీరు, మీరు డిసిషన్ తీసుకోండి, నేను తప్పు పట్టను. కానీ మన పార్టీ మీకు చేసిన దాన్ని రెస్పెక్ట్ చేసి అదే పార్టీ పోస్ట్ వాపస్ ఇచ్చేసి మీరు ఎక్కడికైనా ఏ పార్టీకైనా వెళ్ళండి, ఏమైనా చేయండి. That is what నేను కూడా అనుకుంటాను. ఇవాళ రోజు కూడా ఆమె చేద్దాం. నాగేందర్ గారు అసలు నాగేందర్ గారు ఈ ఫస్ట్ టైం కాదు, నేను రేపు ఇవాళ వచ్చినాక రేపు ఈయన ఇక్కడ ఎంపీ ఓడిపోతారు, ఎంపీ ఓడిపోయినాక నెక్స్ట్ వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేకి నుంచి ఉంటా అంటారు, మళ్ళీ ఎమ్మెల్యేకి వస్తే ఎంపీలో ఒక బీజేపీ పవర్కి వస్తే మళ్ళీ ఎంపీ వెళ్ళి అక్కడ సెంట్రల్లో ఏమి ఇస్తారని మళ్ళీ అటు వెళ్ళి జాయిన్ అవుతాడు. Nagender can never ever be in one party. నేను ఆయన చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఆయన he can never be in a party. పార్టీలో ఉండే టైప్ మనిషి కాదు, ఆయన నమ్మదలిగే మనిషి కాదు. ఆయన ఎట్లయితే కేసీఆర్ గారు నా ఫాదరు, నా ఇల్లు తీసుకోండి, ఆ రోజు మేము ఉండే నా ఇల్లు తీసుకోండి అది చేయండి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. అసలు మా ఫాదర్ కంటే ఎక్కువ నేను ఆయన కోసం ఏదైనా సాక్రిఫైస్ చేస్తాను. ఇవాళ వచ్చి వాళ్ళు నిన్న నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ చూస్తే పక్కన శవనన్న ఉంటేనే అబద్ధాలు ఆడుతుండు, ఇష్టం వచ్చే నోటుకు వచ్చిన అబ్సల్యూట్ లైఫ్ చెప్తుండు. ఒక మనిషి రెగ్యులర్గా మాట్లాడు కానీ లైఫ్తో మనం కొట్లాడలేము.
ఏమేం చేయొచ్చు? లైస్తో కొట్లాడలేము. అబద్ధాలు చెప్పే మనిషికి మనం ఎట్లా కొట్లాడతాం? వాళ్ళతో all fight, you can fight with anything but not with lies. లాజిక్తో కొట్లాడతాం, కానీ అబద్ధాలు ఆడేటోళ్ళకి ఏం చెప్పబడతాం? అది చూపించి తప్పు అని చెప్పి మనం కొట్లాడలేము. That is what నేను ఇవాళ కూడా చెప్తున్నాను. మీరందరూ వెళ్ళని ఏం పర్వాలేదు, మా మన పార్టీ చేసింది, వాళ్ళకి ఏమైతే మన పార్టీ చేసిందో అవన్నీ ఇక్కడ పెట్టేయండి, మీ ఎమ్మెల్యేషిప్ వదలండి, మీ పేరు వదలండి, అన్నీ వదిలేసి వెళ్ళండి. If you are very good, మీరు ఆ పార్టీలో పెద్దగా అవుతే అవ్వండి, మీ ఓన్ కాకపోతే అవ్వండి. కానీ మన పార్టీ చేసినాక అన్నీ ఇక్కడి తీసుకుని వెళ్ళి ఆ పార్టీలోకి వెళ్ళి కూర్చుంటా, ఆలోల్లో కూర్చుంటా అనేది మాత్రం absolutely wrong. I still request if నా అట్లీస్ట్ మా ఫాదర్కి నా ఏజ్ రెస్పెక్ట్కి ఆయన ఏ పోస్ట్ కోసం వెళ్ళి ఉండరు, ఏమి ఉండరు కాబట్టి ఆయన ఇప్పుడు ఏమైనా ఉంటే I still request him not to take any decisions like this. Thank you.
విప్లవ్ గారు మిమ్మల్ని రమ్మనలేదా మరి? ఇద్దరు పోతున్న ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని రమ్మని.
లేదండి, నాతో ఎప్పుడు మేము డిస్కస్ చేయలేదు. నాకు డిస్కషన్ పొద్దు కూడా అడిగారు ఒక ప్రెస్ వాళ్ళు, నాకు డిస్కషన్ అవ్వలేదు, ఇది అవ్వలేదు. నేను ఇందాక ప్రెస్ మీట్లో విన్నాను, ఫాదర్ చెప్తుండే ఇట్లా సిస్టర్ కోసం మాట్లాడుతుండు, ఇది బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు చెప్పిస్తుంది. ఇవాళ నేను కూడా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్, నాకు ఒక పార్టీ వాళ్ళు చెప్పి అరే వీళ్ళ కోసం వీళ్ళు మాట్లాడు, వాళ్ళ కోసం మాట్లాడాలి. I'm also highly educated man. So నాకు ఒకడు వచ్చి ఈ ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడని చెప్పి అది కాదండి. నాకు నెవర్ కన్సల్ట్ మీ. ఆమె వచ్చింది, ఆమె వచ్చిన రోజు కూడా, దీపాదాస్ గారు వచ్చిన రోజు కూడా నాకు తెలియదు క్లియర్లీ. ఇన్ఫ్యాక్ట్ నాకు నాకు తర్వాత బయట నుంచి వెళ్తే నేను అన్నా అచ్చా ఇట్లా ఉందా అని. I never confronted it. Absolutely everyone. మా ఫాదర్ మాకు చిన్నప్పుడు చెప్పారు, he gave the independence, ఎవరికి ఏం కావాలో చేయండి అని చెప్పారు. మీకు ఇది ఉంటే ఉంటే ఇది చేయండి అది. ఇవాళ నేను కూడా ఇక్కడ ఉన్నా అంటే I think he absolutely has no problem. నేను పొద్దున్న టీవీలో చూశాను, he has no problem, is welcoming this. So ఏం లేదు, నన్ను మాత్రం ఇండివిజువల్గా ఏం ఎప్పుడు అది చేయలేదు.
అంటే మీ సిస్టర్ కోసం వెళ్తున్నారా? మీ సిస్టర్ కోసం వెళ్తున్నారా మీ ఫాదర్?
అది సిస్టర్ కోసం వెళ్తున్నా, ఫాదర్ లవ్ అవన్నీ తెలియదు. But at this age he's not going for any power. అదైతే మీకు తెలుసు. ఆయనకి ఈ ఏజ్ కూడా పవర్ కోసము, పోస్ట్ కోసము, ఆయన చూసినంత పోస్ట్ అయితే ఎవరు చూడలేరు కాబట్టి పోస్ట్ కోసం వెళ్తున్నారు అని మాత్రం నేను అనుకోను.
సిస్టర్తో మాట్లాడారా?
మేయర్ పదవికి రాజీనామా చేయాలని సిస్టర్ కోరుతున్నారు. అదే పదవిలో ఏదైతే ఎంపీ పదవిలో కేకే గారు ఉన్నారు, ఆయన కూడా రాజీనామా చేయాలని.
ఆయన ఇప్పుడే నేను ప్రెస్ మీట్లో చూశాను, ఆయన చెప్పారు first thing I will do is resign అన్నారు. ఇన్ కేస్ మీరు చూడకపోతే he told the first thing my this thing is if I'm changing the party first thing I do is resignation అని అన్నారు. I just saw it in the press meet కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన ఫస్ట్ థింగ్ I resign అని చెప్పారు.
కానీ విప్లవ్ గారు, విప్లవ్ గారు, ఆ, మీ సిస్టరు మేయర్గా ఉంటూ సిటీ డెవలప్మెంట్ కోసం అధికార పార్టీలోకి వెళ్తున్నాను అని నిన్న కామెంట్ చేశారు.
అది అది ఎగ్జాక్ట్లీ అది అండి. ఆమె అన్నారు. ఇప్పుడు నాకు ఇప్పుడు ನಾನು ఆమె చెప్పిన క్వశ్చన్కి నాకు కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు ఒక సిటీ డెవలప్మెంట్ కోసం నేను వెళ్తున్నా అంటే దాని మీనింగ్ ఏంటి? ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టినట్ట మనం తిట్టినట్ట అంటే సిటీ రేవంత్ రెడ్డి ఆయన ఒక ఆల్ పార్టీలో లేకపోతే డెవలప్ చేయడా? కాంగ్రెస్కి రెండే వార్డులు ఉన్నాయి అంటే వేరే వన్ ఫార్టీ వార్డ్ డెవలప్ చేయడా? వాటర్ ఇయ్యడా? డ్రైనేజ్ ఇయ్యడా?
అంటే ఆమె అనే ప్రకారము నేను మేయర్ పార్టీకి వెళ్తే డెవలప్ అవుతుంది అంటే ఆమె మేయర్ ఒక కాంగ్రెస్ పార్టీ లేకపోతే డెవలప్ అవ్వదా? సిటీ అవ్వాలి కదా. ఆయన chief minister for the state and జిహెచ్ఎంసీకి కూడా చీఫ్ మినిస్టరే కదా. ఆయన డెవలప్ చేయాలి కదా. ఇక్కడ కూడా ఒకటి డెవలప్మెంట్ కోసం వెళ్తున్నాను, ఒక కొత్త వర్డ్ వచ్చింది, డెవలప్మెంట్ కోసం వెళ్తున్నా అంటే ఎమ్మెల్యే వెళ్ళిపోతాడు, అరే నాకు డెవలప్మెంట్ కోసం వెళ్తున్నా అంటే వేరే థర్టీ నైన్ మన దగ్గర ఉన్న thirty plus M L A places develop చేయడా సీఎం? ఆయన చీఫ్ మినిస్టర్ కాదా? ఆ కాన్స్టిట్యున్సీ చీఫ్ మినిస్టర్ కాదా ఆయన? ఆయన అందరు చీఫ్ మినిస్టర్. అంటే ఆయన ఆయన పార్టీ వాళ్ళు ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది, పార్టీ వాళ్ళు డెవలప్మెంట్ అనేది కాదు. It's state, democratic state. ప్రతి state has to, that is rule. Is chief minister of state, has to do everything.
Party పదవులకు రాజీనామా చేయకపోతే మీరు ఏమన్నా ఫైట్ చేస్తారా?
And అది మనం ఇప్పుడు as an this thing, as a voter, as a this thing, we always request, మనం చెప్పగలుగుతాం మన స్టేట్మెంట్కి. This not something which has taken by force, మనం తీసుకోలేము. ఇది మనం రిక్వెస్ట్ చేస్తాము, జెన్యున్గా చెప్తాము, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాము, అన్ని అంటాము. అది మనం చెప్పే మట్టుకే ఉంటుంది కానీ it is not thing కాదు వెళ్ళి మనం టెస్ట్ చేసుకోవడానికి.
భవిష్యత్తులో భవిష్యత్తులో ఇంకా ఎవరు కూడా పార్టీ మారకుండా ఏ రకమైన చర్యలు అవసరమైతే ఆ రకమైన చర్యలు పార్టీ పరంగా ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకుంటుంది. తీసుకోదనుకోవటానికి వీలేమి లేదు, తప్పనిసరిగా తీసుకుంటుంది. ఇవాళ ఇప్పుడు బ్రహ్మ పదార్థాలు, ఆత్మగౌరవం బ్రహ్మ పదార్థము, అభివృద్ధి బ్రహ్మ పదార్థాలు, ఈ బ్రహ్మ పదార్థాల ముచ్చట్లు కూడా అన్ని తప్పనిసరిగా తెలుస్తుంది.
ఇప్పుడు దానం నాగేందర్ కేసులో ఆ, ఆయన పదవికి సంతు రాజీనామా ఆ, అనర్హుడిగా ప్రకటించాలనేసి మీరు స్పీకర్ని కలిసారు, వినతి పత్రం ఇచ్చారు. కేకే గారు కూడా మరి రాజ్యసభలో ఈ కేసు మీరు ఏమన్నా అట్లా అనర్హుడు ప్రకటించారు?
అందరికీ ఒకే సూత్రం, జిందా తిలస్మాత్. ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి జిందా తిలస్మాత్ పడుతుంది. దానం నాగేందర్ దూరము, కేకే గారు దగ్గర అని కాదు. పార్టీకి ఒకవేళ కనుక ఈ కష్టకాలంలో అన్యాయం చేసే ప్రయత్నం ఎవరు చేసినా కానీ తప్పనిసరిగా వాళ్ళపైన, ఇంక్లూడింగ్ మేయర్ గారి పైన కూడా అదే రకమైనటువంటి చర్యలు ఉంటాయి.
సార్, మేయర్ పదవికి రాజీనామా చేయాలా? అంతేకాకుండా కార్పొరేటర్ పదవి కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు.
అన్ని పదవులు పార్టీ తరపు నుండి సంక్రమించబడ్డటువంటి ఏ పదవినైనా సరే రాజీనామా చేసి పోవాలా అనేటువంటిది డిమాండ్.
విప్లవ్ గారు, మీ సిస్టర్ అంటున్నారు, మా తమ్ముడిని కొందరు టీఆర్ఎస్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడానికి అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు అట్లా చేస్తే ఇప్పుడు ఒకవేళ అదంటే నేను కూడా అదే చెప్తాను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ఫ్యామిలీని బ్రేక్ చేయడానికి అలగలగ చేస్తున్నారేమో. ఒక సిస్టర్ గారు బీఆర్ఎస్ నన్ను చేయడానికి ఒక్కరిని చేస్తా అంటే నేనంటే మా రేవంత్ రెడ్డి వచ్చి మా ఫ్యామిలీని బ్రేక్ చేయాలని చూస్తున్నారేమో. మేము పదేళ్ళ నుంచి హ్యాపీగా ఉన్నాము ఒక పార్టీలో, వచ్చి హండ్రెడ్ డేస్ అవ్వలేదు, ఇవాళ మా ఫ్యామిలీని ఆయన బ్రేక్ చేస్తున్నారేమో. You can always think coin has two sides.
మా తమ్ముడు చాలా చిన్నోడు, నాకంటే వాడు తెలియదు.
నా తమ్ముడు చిన్నోడు అంటే ఆమె ఒకటి బిఫోర్ నుంచి పాలిటిక్స్లో ఉన్నాను. She came from America in two thousand six. She was two thousand సిక్స్టీన్లో first time she became corporate. I was in T Congress అప్పటి నుంచి నేను డైరెక్ట్గా తిరుగుతాను. మీ అందరికీ తెలుసు, not one, అందరికీ తెలుసు నేను ఏ టైం నుంచి నేను. సో ఆమె పాలిటిక్స్ ఎప్పుడు వచ్చింది, ఆమె ఎప్పుడు వచ్చింది, ఆమె when she wanted be a corporate, everyone knows. So politics తెలియదు, బాబు చిన్నోడు ఇవన్నీ అని చెప్తే that is not the accepted అండి at this age.
Shravan sir, Telangana Shravan sir, here here.
ఇప్పుడు
తెలంగాణలో.
I finish this. Yeah,
ఇప్పుడు అరవై లక్షల సభ్యత్వం ఉందని చెప్పేసి పదే పదే చెప్తున్నారు పార్టీకి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అత్యంత బలహీనత నిర్మాణానికి సంకేతాలు కాదా? ఒకటి. రెండోది వచ్చేసి ఎవరైతే వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలు దగ్గర చేర్చుకున్నారో మీరు చేసినట్టు మీకు చేయలేదు, మీరు లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా దీనిపైన మీ సమాధానం ఏంటి?
ఒకటి అరవై లక్షల మంది సభ్యత్వం ఉందని పదే పదే ఏం చెప్పవలసిన అవసరం లేదు. ఉంది, అది నెంబర్ ఉంది. మీరు కూడా మెట్లెక్కి పైకి పోతే ఆ పైన మెంబర్షిప్ రూమ్ ఉంటుంది, ఆడ ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళే చెప్తారు మీకు. It's an open secret. దాన్ని time and again drum beat చేయాల్సిన అవసరం లేదు. Party has never done it. Number two ఏంటంటే, మీరు గతంలో మీరు చేయలేదా, వీళ్ళు చేస్తే తప్పేంది అని చెప్పని మీరు మాట్లాడుతూ ఉన్నారు. దీని పూర్వాపరాలు చాలా లోతుగా పోవాల్సినట్టు అవసరం ఉంది. మీరు రెండు వేల పదహారులో మొట్టమొదటిసారి తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో అనేక మంది త్యాగాలు, పోరాటాలు, విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు, కార్మికులు, కర్షకులు అందరి పోరాటంతో ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందాలా అని చెప్పని ఒక కలలు కంటూ ఆ కలలను సాకారం చేసుకుంటున్నటువంటి ఒక తరుణంలో మీడియా మిత్రులు చాలా క్లోజ్గా అయినా, ప్రజలు కూడా చాలా కేర్ఫుల్గా వినవలసిన అవసరం ఉంది. తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను విచ్ఛిన్నం చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఆయనకు తొత్తుగా పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి ఆ రోజు ప్రభుత్వాన్ని కూల్చే పెద్ద కుట్ర చేసిండ్రు. ఇవాళ సత్యగురువు లెక్క, శుద్ధపూస లెక్క నన్ను జైలుకు పంపిండ్రు, నన్ను జైలుకు పంపిండ్రు అని చెప్పని ఆయన ఏం తెలియని లెక్క, చిన్నపిల్లగాడు నోట్లే ఏలు పెడితే కూడా కొరకడన్నంత అమాయకుని లెక్క రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండొచ్చు. But the effort that he made in two thousand sixteen, మనం ఓటుకు నోటు ఏదైతే అంటున్నాం కదా, అది ఓటుకు నోటు కాదు, ప్రభుత్వాన్ని కూల్చే దుర్మార్గమైనటువంటి యొక్క సెడేషన్ లాంటి కేసు అది. ఆయన మీద ఆ రోజు సెడేషన్ కేసు పెట్టాలా, ఒకటి ఓటుకు నోటు కేసు పెట్టిండ్రు తప్ప he should have been jailed before, put behind the bars under sedition case. ప్రభుత్వాన్ని కూల్చాలనే ప్రయత్నం చేసిండు. మనకు కనబడేది సెబాస్టియన్ ఒక్కడే, కానీ వెనక చాలా మందితోటి ఆ రకమైన కుట్రలు చేస్తున్నట్టు ఒక తరుణంలో ఆ రోజు ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. ఏం చేయాలి మరి? వేల మంది అరవై సంవత్సరాల తర్వాత పోరాటం తర్వాత వచ్చిన రాష్ట్రాన్ని కేసీఆర్ గారి నేతృత్వంలో తెచ్చుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలన్నా, లేదా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కలిసి విచ్ఛిన్నం చేసి ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేస్తూ ఉంటే కూల్చే కుట్రను అడ్డుకోవాలన్నా, ఆ కూల్చే కుట్రను అడ్డుకునేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఎవరైనా వస్తా అన్నప్పుడు దాన్ని కూడా రాజ్యాంగబద్ధంగానే జరిగింది. పార్టీలు అందరూ వచ్చిండ్రు, వాళ్ళంతా వాళ్ళు మెర్జ్ అయిపోయినరు, రాజ్యాంగబద్ధంగా అయినరు. ఇట్లా పీస్ మీల్ లెక్క మైండ్ గేమ్ ఆడుతూ ఒకళ్ళనొకళ్ళు తీసుకొని పార్లమెంట్ సభ్యులుగా పోటీలు పెట్టేటువంటి ఒక చిల్లర ప్రయత్నం అయితే జరగలేదు. భవిష్యత్తులో నేను ఇంకోటి ఏమంటాను, if that was a mistake you tell me. According to Revanth Reddy, ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీ నుండి వదిలి బీఆర్ఎస్లో జాయిన్ అయినటువంటి శాసనసభ్యులందరి ఇండ్ల పైన రాళ్లతో దాడి చేయాలని చెప్పిండు, వాళ్ళ కుటుంబాలను సంఘ బహిష్కారం చేయాలని చెప్పిండు, వాళ్ళ శవయాత్రలు చేయాలని చెప్పిండు, వాళ్ళ నడి రోడ్డు మీద ఉరిదీయాలని చెప్పని చెప్పిండు. రకరకాల రీతుల్లో ప్రతి శాసనసభ్యుడి యొక్క నియోజకవర్గం దగ్గరికి వెళ్ళి మీటింగులు పెట్టొచ్చిండు. మరి నువ్వు అంత సత్యగురికి లెక్క మాటలు మాట్లాడి, శుద్ధపూస లెక్క మాట్లాడి, వీడు ఆ రోజు పార్టీ వదిలిపెట్టిన వాళ్ళందరిపైన శవయాత్రలు చేయాలని చెప్పని, రాళ్లతో దాడి చేయాలని చెప్పని, ఉరిదీయాలని చెప్పి, మరి ఇలా దానం నాగేందర్ గారిని ఉరిదీయాలని చెప్పని నేను పిలిపియాలనా?
If that was a mistake, then why Revanth Reddy is doing the same mistake? Media దురదృష్టం ఏంటంటే మీడియా కావచ్చు లేకపోతే సమాజంలో ఉన్నట్టుగా పెద్దలు ఎవరు ఈ ప్రశ్న అడగట్లేదు. You call that is a mistake, you are doing the same thing. Thank you
మీరు కూడా.
అన్న. సరే, మా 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 నాకు తండ్రితో సమానమైన తండ్రి లాంటి ఆయన కేకే గారు, మా విప్లవ్ గారికి సొంత తండ్రి, నాకు తండ్రితో సమానుడు. సరే, ఇప్పుడు పదేళ్ళు కూడా అదే కష్టంలో ఉంది కదా. ఇప్పుడు కొత్తగా కష్టం గుర్తు తెచ్చుకున్నాను కేకే గారు అంటే ఆయన పెద్ద మేధావండి, మా అందరికీ గుర్తులుడు ఆయన. ఆయన లాంటి వ్యక్తి ఇక he should not justify. Is going is going. If he makes any attempt to justify, it does not look decent. పదేళ్ల నుంచి కష్టకాలం లేదా? రాహుల్ గాంధీ పరిశాన్ లేదా? నలభై సీట్లలో ఆగమాగం అయిండు. ఇప్పుడే కొత్త కష్టకాలం వచ్చిందా? ఇప్పుడు అంత ఇంత సీట్లు పెరుగుతాయి అంటున్నారు. సీట్లు పెరుగుతున్న తరుణంలో పోయి నేను కష్టకాలంలో పోతున్నా అంటే it doesn't justify.